ఈ విశ్వావసునామ సంవత్సరంలో మేషరాశి వారికి అశ్విని 4 పాదములు, భరణి 4 పాదములు, కృత్తిక 1వ పాదం ఈ మేషరాశిలోకి వస్తాయి. ఆదాయం 2, వ్యయం 14. ఆదాయం కన్నా ఖర్చు ఎక్కువగా ఉంటుంది. రాజపూజ్యం 5, అవమానం 7. గౌరవించే వారి కన్నా అవమానించే వారి యొక్క సంఖ్య ఎక్కువగా ఉంటూ ఉంటుంది. స్త్రీ పురుషాదులకి మంచి ఉన్నతమైనటువంటి ఆ యోగ్యము ఈ యొక్క మేషరాశిలో ఉన్నది. గురుడు 2, 3 స్థానాల సంచారం వలన అన్ని వృత్తుల వారికి కూడా అభివృద్ధి ఉంటుంది. ఆదాయం చేతికి అందుతుంది. గృహ నిర్మాణాలు, భూ సంబంధితమైన వ్యవహారాలన్నీ కూడా వారు నెరవేర్చుకుంటూ ఉంటారు. ఈ మేషరాశిలో ఉండేటువంటి ఉద్యోగస్తులకి మంచి కాలం అని చెప్పచ్చు. అలాగే దేశ ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వంలో చేసేటువంటి ఉద్యోగస్తులకి ప్రమోషన్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. మేషరాశిలో ఉండేటువంటి రాజకీయ నాయకులకు గురుబలం ఉంది కాబట్టి ఉన్నతమైనటువంటి స్థానానికి వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. మేషరాశిలో ఉండే కళాకారుడికి రాజ్యాధిపతి 11వ ఇంట సంచారం వలన వాళ్ళకి కూడా లాభం చేకూరుతుంది. అలాగే అన్ని రకముల వ్యాపారస్తులకి కూడా మంచి లాభదాయకంగా ఉంటుంది. పూర్వం చేసిన రుణములన్నీ కూడా, అప్పులన్నీ కూడా తొలగి వాళ్ళకి లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక ఈ సంవత్సరం విద్యార్థులకు గురుబలం ఉండడం వలన జ్ఞాపక శక్తి బాగా పెరిగి ఉన్నతమైనటువంటి స్థితిలోకి వెళ్ళి ఉన్నతమైనటువంటి మార్కులతో ఉన్నతమైనటువంటి ఉత్తీర్ణత పొంది వాళ్ళు విద్యార్థులకు కూడా బాగుంది. వ్యవసాయదారులకి ఈ సంవత్సరం 2 పంటలు కూడా చేతికందే అవకాశం ఉంది. కాబట్టి ఈ సంవత్సరం వారికి ఈ రాశిలో ఉండే వారందరికీ కూడా అనుకూలమైన ఫలితాలు ఉన్నాయి అని మనం చెప్పుకోవచ్చు. వాళ్ళు మంగళవారం నియమాలు చేస్తూ మంగళవారం అలాగే ప్రతి మీ గ్రామంలో ఉండేటువంటి మీ దగ్గరలో ఉండేటువంటి శివాలయానికి వెళ్ళి శివుడికి అభిషేకం చేసుకుంటూ ఉండడం వలన మీకు మంచి జరుగుతూ ఉంటుంది. ఈ యొక్క మేషరాశి యొక్క ఫలితాలు ఇలా ఉన్నాయి. ఇక రెండవ రాశి వృషభ రాశి. ఈ రాశిలోకి కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదములు, రోహిణీ నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, మృగశిర నక్షత్రం 1, 2 పాదములు ఈ యొక్క రాశిలోకి వస్తాయి. ఈ రాశి వారికి ఆదాయం 11, వ్యయం 5. సంపాదించడానికన్నా ఖర్చు తక్కువగా ఉంటుంది. రాజపూజ్యం 1, అవమానం 3. ఆ గౌరవించేవారి కన్నా అవమానించేవారి సంఖ్య ఎక్కువగా ఉంటుంది. ఈ రాశిలో ఉండే స్త్రీ పురుషులకందరికీ కూడా కుటుంబ సమస్యలు ఏమైనా ఉన్నా తొలగిపోతాయి. రాహుకేతులు 4, 10 స్థానాల సంచారం వలన జీవితంలో ఉన్నతమైనటువంటి స్థితికి వెళతారు. అలాగే భూ సంబంధిత, గృహ సంబంధిత వ్యవహారములన్నీ కూడా నెరవేరుతాయి. కోర్టు వ్యవహారాలు, గొడవలు ఏమైనా ఉన్నా అవన్నీ కూడా తీరిపోతాయి. అవలేలుగా మీరు అనుకున్న పనులన్నీ కూడా పూర్తి చేస్తారు. ఈ వృషభ రాశిలో ఉండేటువంటి ఉద్యోగస్తులకి ఉన్నతమైనటువంటి యోగ్యం, ఉన్నతమైనటువంటి ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఉంది. రాజకీయ నాయకులకు ఈ సంవత్సరం చాలా అనుకూలంగా ఉంది.
ఆ పై ఉండేటువంటి అధికారుల చేత ఉన్నతమైనటువంటి పదవులు పొందే అవకాశం ఉంది. ఈ సంవత్సరం కళాకారులకు మంచి యోగ్యంగానే ఉంది. అలాగే ఈ సంవత్సరం వ్యాపారస్తులకు యోగదాయకంగానే ఉంది. విద్యార్థులకు గురులాభం వలన విద్యార్థులు మంచి ఉన్నతమైనటువంటి స్థానానికి వెళతారు. వ్యవసాయదారులకి ఈ సంవత్సరం చాలా లాభదాయకంగా ఉంది. పంటలన్నీ కూడా చేతికి అందుతాయి. పూర్వం చేసిన రుణములన్నీ కూడా తొలగిపోతాయి. మరి ఈ వృషభ రాశిలో ఉండేవారు కనుక సోమవారం నియమాలు పాటిస్తూ అలాగే రుద్రాభిషేకం చేయించుకుంటూ శనికి జపము, నువ్వుల దానం ఇచ్చుకుని ఆ యొక్క శని దోషములన్నీ తొలగించుకుని సుఖశాంతులతో ఉండేటువంటి శాంతులు చేసుకున్న అంతా శుభం జరుగుతుంది. ఇది వృషభ రాశి యొక్క ఫలితాలు. ఇక తదుపరి రాశి మిథున రాశి. ఈ మిథున రాశిలోకి మృగశర నక్షత్రం 3, 4 పాదములు, ఆరుద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదములు దీంట్లోకి వస్తాయి. ఈ రాశి వారికి ఆదాయం 14, వ్యయం 2, అంటే ఆదాయం కన్నా ఖర్చు తక్కువగా ఉంటుంది. రాజపూజ్యం 4, అవమానం 3. అవమానించేవారు తక్కువగా ఉంటారు, గౌరవించేవారు ఎక్కువగా ఉంటారు. ఈ యొక్క మీ శక్తియుక్తులతో బాగా ఉన్నతమైనటువంటి స్థితికి వెళతారు. ధనం మీద చాలా ఒత్తిడి ఉన్నా కూడా దాన్ని అధిగమించి ఉన్నతమైన ధనలాభాన్ని పొందుతారు. రక్తానికి సంబంధించినటువంటి వ్యాధులు వచ్చే అవకాశం ఉంది కాబట్టి మిథున రాశి వారు కాస్త జాగ్రత్త వహించాలి. ఈ మొత్తం మీద ఈ యొక్క రాశిలో ఉండే స్త్రీ పురుషులు ఇద్దరికీ కూడా ఉన్నతమైనటువంటి యోగమే ఉందని చెప్పుకోవాలి. ఈ ఉద్యోగులు అన్ని విధాలా కూడా లాభాన్ని పొందుతారు. రాజకీయ రంగంలో ఉండేవారికి కాస్త అనుకూలంగా ఉంటుంది. గురుబలం ఉన్న వల్ల కళారంగంలో ఉండేవారు అభివృద్ధి పొందుతూ ఉంటారు. అలాగే అన్ని రకాల వ్యాపారము కూడా యోగ్యంగానే ఉంటూ ఉంటుంది. విద్యాకారకుడు జన్మస్థానంలో సంచారం వల్ల విద్యార్థులకు జ్ఞాపక శక్తి తగ్గి కాస్త వాళ్ళు కష్టపడితేనే కానీ ఉత్తీర్ణత పొందే అవకాశం ఉండదు. వ్యవసాయదారులకు 2 పంటలు చేతికి లభిస్తాయి. పూర్వం చేసినటువంటి అప్పులన్నీ తొలగి సుఖాన్ని పొందుతూ ఉంటారు. ఈ రాశివారు నరఘోష ఎక్కువగా ఈ రాశివారికి అభివృద్ధిలో ఉండడం వల్ల వస్తూ ఉంటుంది కాబట్టి వీరు గ్రహ జపాలు చేయించుకుని నవగ్రహ దానాలు ఇచ్చుకుని అలాగే ఎప్పుడూ కూడా శనివారం శివాలయ దర్శనం చేస్తూ శాంతులు చేసుకోవడం వల్ల సుఖాన్ని పొందుతారు. ఈ ప్రకారంగా మిథున రాశి యొక్క ఫలితాలు ఉన్నాయి. తదుపరి రాశి కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యమి నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, ఆశ్లేష నక్షత్రం 1, 2, 3 పాదములు ఈ యొక్క కర్కాటక రాశిలోకి వస్తాయి. ఈ రాశి వారికి ఆదాయం 8, వ్యయం 2, ఖర్చు తక్కువ, ఆదాయం అధికంగా ఉంది. రాజపూజ్యం 7, అవమానం 3, అవమానించేవారు 3, గౌరవించేవారు 7గురుగా ఉంటారు. ఈ యొక్క రాశిలో ఉండేటువంటి స్త్రీలకి పురుషులకి కూడా ఉన్నతమైనటువంటి కాలం ఈ విశ్వావసునామ సంవత్సరం అని చెప్పచ్చు. రుణబాధలన్నీ కూడా తొలగుతాయి. నూతన కార్యాలు ఏవైనా మొదలు పెడితే అవన్నీ దిగ్విజయంగా జరుగుతాయి. శని సప్తమాధిపై ఉండడం వలన 9వ కోణస్థితి వలన నూతన వ్యాపారాలు మొదలు పెడుతూ ఉంటారు. ఉద్యోగస్తులుగా ఉన్నతమైనటువంటి కాలం అని చెప్పుకోవచ్చు. రాజకీయ నాయకులకు కూడా కాస్త యోగ్యంగానే ఉంది. ఈ సంవత్సరం కళారంగంలో ఉన్నవారికి చాలా యోగ్యంగా ఉంది. వ్యాపారస్తులకు కూడా అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులు వ్యయమందు గురుని ప్రభావం చేత జ్ఞాపక శక్తి కాస్త తగ్గి కష్టపడితేనే కానీ ముందుకు వెళ్ళేటువంటి అవకాశం లేదు. వ్యవసాయదారులకి మొదటి పంట కంటే రెండవ పంట విశేషంగా లాభాన్ని ఇస్తుంది. వారికి కూడా మధ్యస్థంగా ఉందని జాతకం చెప్పుకోవచ్చు. ఈ ప్రకారంగా ఈ కర్కాటక రాశి వారి యొక్క జాతకం ఉంది. ఈ రాశివారు మీరు ఎప్పుడూ కూడా మీ అనేకమైనటువంటి శ్రీశైలము ఇత్యాది పుణ్యక్షేత్ర దర్శనాలు చేయడం వలన మీకు ఉండేటువంటి కష్టములు తొలగుతాయి. ఆ ప్రకారంగా శాంతులు జరిపించుకోవాల్సిందిగా ఈ రాశి వారికి తెలియజేయడం జరిగింది. తదుపరి రాశి సింహరాశి. ఈ సింహరాశిలో మఖా నక్షత్రం 1 2 3 4 పాదములు, పుబ్బా నక్షత్రం పూర్వ ఫల్గుని 1 2 3 4 పాదములు, ఉత్తరా నక్షత్రం 1వ పాదం దీంట్లో ఉంటుంది. ఈ సింహరాశి వారికి ఆదాయం 11, వ్యయం 11, ఆదాయానికి తగ్గట్టుగా ఖర్చు ఉంటుంది. రాజపూజ్యం 3, అవమానం 6. ఆ గౌరవించేవారు 3% ఉంటే అవమానించేవారు 6%గా ఉంటూ ఉంటారు. ఈ రాశి వారికి ఆ స్త్రీ పురుషులకు కూడా మిశ్రమంగానే ఫలితం ఉంది. మీ యొక్క మాటలు మీ యొక్క చేతలు అదుపులో ఉంచుకోవడం వలన మీకు సమాజంలో మంచి జరుగుతూ ఉంది. ఆ గృహం యొక్క విషయాలలో, ప్రయాణాల విషయాలలో ఒత్తిడి కలవరం ఉంటుంది. ఆలోచించి ఎదరగ వెళ్ళడం మంచిది. ఈ సంవత్సరం ఉద్యోగులకి కాస్త కలిసి రానటువంటి కాలం నడుస్తూ ఉంది. ఉద్యోగస్తులు పై అధికారులతో జాగ్రత్తగా ఉండాలి. రాజకీయ నాయకులకు యోగ్యంగా ఉన్నను ప్రజల యందు మెప్పు పొందలేనటువంటి పరిస్థితి ఉంటూ ఉంటుంది. కళాకారులకు శనిబలం లేని కారణంగా నూతన అవకాశాలు అంతంత మాత్రంగా ఉంటాయి. వచ్చిన అవకాశాలు వినియోగించుకుంటూ ఉండాలి. ఇక వ్యాపారస్తులకి మిశ్రమ ఫలితమనే చెప్పాలి. గురుబలము శని ప్రభావం చేత కొన్ని వ్యాపారస్తులకి నష్టాలు కలుగుతూ ఉంటాయి. వ్యాపారస్తులు సింహరాశిలో ఉన్నవారు ఆచితూచి ముందుకు వెళ్ళడం చాలా మంచిది. విద్యార్థులకి ఈ సంవత్సరం చాలా కష్టకాలం అని చెప్పుకోవాలి. కష్టపడితేనే కానీ ముందుకు వెళ్ళే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. వ్యవసాయదారులకు మాత్రం పర్వాలేదని చెప్పుకోవాలి. మొదటి పంట కంటే రెండో పంటలో లాభాలు వచ్చి ఆ యొక్క ఉన్నటువంటి రుణములన్నీ కూడా తొలగుతాయి. వ్యవసాయదారులకు మాత్రం ఈ యొక్క రాశి కాస్త అనుకూలంగా ఉందని చెప్పుకోవాలి. వీరు శనివారం నియమాలు పాటిస్తూ శివారాధన చేస్తూ శనివారం శనివారం శివాలయ దర్శనం చేస్తూ ఆ శివాభిషేకం చేయడం వలన సమస్తమైనటువంటి శుభాలు జరుగుతాయి. ఈ ప్రకారంగా సింహరాశి యొక్క జాతకాలు ఉన్నట్టుగా ఉన్నాయి. తదుపరి రాశి కన్యారాశి. ఈ కన్యారాశిలో ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదములు, అలాగే హస్తా నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, అలాగే చిత్తా నక్షత్రం 1, 2 పాదములు కన్యారాశిలోకి వస్తాయి. వీరికి ఆదాయం 14, వ్యయం 2, 14% సంపాదించిన దాంట్లో 2% మాత్రమే ఖర్చు ఉంటుంది. ఆదాయ విషయం బాగుంది. రాజపూజ్యవారు అవమానవారు, గౌరవించేవారు అవమానించేవారు సమానంగా ఈ రాశి వారికి ఉన్నారు. ఈ యొక్క స్త్రీ పురుషులకు విద్యాకారకుడు కళత్రకారకుడైనటువంటి గురుడు దశమ స్థానంలో శనితో బలీయంగా ఉండడం వలన ఉన్నతమైనటువంటి జీవితాన్ని మీ యొక్క కన్యారాశి వారు గడుపుతూ ఉంటారు. పుణ్యక్షేత్ర దర్శనాలు, పుణ్యకార్యాలు, దాన ధర్మాలు చేయడం వలన సమస్తమైనటువంటి శుభాలు జరుగుతూ ఉంటాయి. వాళ్ళకి ఈ కన్యారాశి వారి సంవత్సరం ఎదుటివారితో మాట్లాడే ముందు ఒక్క క్షణం ఆలోచించి మాట్లాడడం వలన చాలా మంచి జరుగుతుంది. కోపతాపాలకు వెళ్లకుండా శాంతంతో ఈ యొక్క సంవత్సరం వాళ్ళు ఎదురుగా నడుపుకోవాలి. ఉద్యోగస్తులకి కలిసి వచ్చే అవకాశం ఉంది. రాజకీయ నాయకులు ఈ సంవత్సరం మంచితనమే కానీ కష్టానికి తగిన ఫలితం మాత్రం లభించదు.
కళాకారులు మాత్రం అనుకూలమైన ఫలితాన్ని పొందుతారు. వ్యాపారస్తులకు కూడా అనుకూలంగానే ఉంది. విద్యార్థులకు గురుడు ప్రారంభంలో బలీయంగా ఉన్న తర్వాత దశమ స్థానంలో కాస్త బలం తక్కువగా ఉండడం వలన విద్యార్థులు కష్టపడితేనే కానీ ఉత్తీర్ణత పొందే అవకాశం చాలా తక్కువగా ఉంది. వ్యవసాయదారులకు మాత్రం 2 పంటలు చేతికి వస్తాయి. ఆర్థికంగా ముందుకు వెళ్ళే అవకాశం ఉంది. కాబట్టి వీళ్ళు రాహుకేతువులకు శాంతులు చేయించుకుని ఆ యొక్క మంగళవారం నియమాలు పాటిస్తూ ఆంజనేయ స్వామిని అనేక విధాలుగా స్మరించడం వలన, జపించడం వలన, ఆంజనేయ ఆరాధన చేయడం ద్వారా శుభం జరుగుతుంది. ఈ ప్రకారంగా కన్యారాశి యొక్క ఫలితాలు మనం చెప్పుకుంటూ ఉన్నాం. తదుపరి రాశి తులారాశి. ఈ తులారాశిలోకి చిత్తా నక్షత్రం 3, 4 పాదములు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదములు తులారాశిలోకి వస్తాయి. ఆదాయం 11, వ్యయం 5. ఆదాయం కన్నా ఖర్చు తక్కువగా ఉంది. రాజపూజ్యం 2, అవమానం 2 సమానంగా ఉన్నాయి. ఈ యొక్క రాశిలో ఉండేటువంటి పురుషులకి స్త్రీలకి కూడా దైవబలం అధికంగా ఉంటుంది. ఆత్మవిశ్వాసంతో పనిచేస్తే ముందుకు వెళ్ళే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ సంవత్సరం ప్రారంభం నుంచి 2 లేదా 3 మాసములు కాస్త ఒడిదుడుకులు ఉంటాయి. కానీ తర్వాత మాత్రం అంతా శుభమే జరుగుతుంది. ధన సంబంధించిన వ్యవహారాలు, గృహ సంబంధించిన వ్యవహారాలు, అలాగే ఏ విధమైనటువంటి పనిని మొదలుపెట్టినా క్షేమంగా అవి పూర్తవుతాయి. ఈ సంవత్సరం ఉద్యోగులకు యోగదాయకంగానే ఉంది. రాజకీయంలో ఉన్నవారికి అనుకూలత, ప్రజలలో మంచి గుర్తింపు కలుగుతుంది. ఎన్నికలలో వెనకబడిన వారికి కూడా ఈ తులారాశిలో ఉన్న వారికి కాస్త పదవులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. కళాకారులకి ఈ సంవత్సరం కీర్తికరమైన గురుడు బలంగా ఉన్నందున మంచి ఉన్నతమైన అవకాశాలు కలుగుతాయి కళాకారులకి. అలాగే వ్యాపారస్తులకి చాలా అనుకూలంగా ఉంది. ఏ వ్యాపారస్తులైనా సరే తులారాశిలో ఉన్నవారైతే ఆగిపోయిన బాకీలన్నీ ముందుకు సాగే అవకాశం ఉంది. ఆర్థికంగా బాగుంటుంది. ఈ సంవత్సరం తులారాశిలో ఉండేటువంటి విద్యార్థులు గురుబలం చాలా బాగుంది. జ్ఞాపక శక్తి వలన ఉన్నతమైనటువంటి మార్కులతో ఉత్తీర్ణులై చదువులన్నీ కూడా ఉన్నతంగా చదువుకుంటూ ఉంటారు. వ్యవసాయదారులకు పంటలన్నీ కూడా చేతికంది గతంలో ఉన్న అప్పులు కూడా తీరిపోతాయి. ఆ ప్రకారంగా తులారాశి యొక్క ఫలితాలు ఉన్నాయి. వీరు కనుక 7 సోమవారాలు శివాలయంలో అభిషేకాలు చేయించుకున్న వీళ్ళకి కాస్త మంచి జరిగే అవకాశం ఉంది తులారాశి వారికి. తర్వాత రాశి వృశ్చిక రాశి. ఈ రాశిలో విశాఖ 4వ పాదము, అనురాధ 1, 2, 3, 4 పాదములు, అలాగే జ్యేష్ఠ 1, 2, 3, 4 పాదములు సంచారం చేస్తూ ఉంటాయి. ఆదాయం 2, వ్యయం 14. ఆదాయం కన్నా ఖర్చు చాలా అధికంగా ఉంటుంది. రాజపూజ్యం 5, అవమానం 2. అవమానించేవారి కన్నా గౌరవించేవారు ఎక్కువగా ఉంటారు. ఈ రాశి స్త్రీ పురుషులకు ధనకారకుడైన గురుడు 7, 8 స్థానములందు వాహనాధిపతి, గృహాధిపతి అయి ఉన్నారు. గృహస్థానాధిపతిగా శని, అలాగే స్వక్షేత్ర స్థితిలో రాహుకేతువులు ఉండడం వలన వీరికి కాస్త యోగదాయమైనటువంటి నా జీవితం గడుపుతూ ఉంటారు విశ్వావసునామ సంవత్సరంలో. అలాగే ధనలాభము, ఆ ప్రయత్నంగా చేసినటువంటి కార్యాలన్నీ కూడా దిగ్విజయంగా జరుగుతాయి. కానీ శత్రుబాధ ఎక్కువగా అవకాశం ఉంది. ఈ సంవత్సరంలో ఉద్యోగులకు అష్టమంలో గురుడు సంచారం వలన ప్రమోషన్స్ ఏమీ కూడా ఉండవు, చాలా కష్టపడాల్సి ఉంటుంది. అధికారుల చేత ఒత్తిడులు ఎక్కువగా ఉంటాయి. రాజకీయ నాయకులకు మాత్రం ఈ సంవత్సరం అనుకూలంగా ఉంది, గురుబలం ఉంది, ఉన్నతమైన పదవులు పొందే అవకాశం ఉంది. ఈ సంవత్సరం కళారంగంలో ఉన్న వారికి లాభదాయకంగా ఉంది. ఈ సంవత్సరం వ్యాపారస్తులకు కూడా యోగకాలం అనే చెప్పవచ్చు. విద్యార్థులు ఈ సంవత్సరం శని రాహువులు యోగస్థానంలో ఉండడం వలన జ్ఞాపక శక్తితో ఉన్నతమైన మార్కులతో ఉన్నతమైనటువంటి చదువులు చదువుకుంటారు. వ్యవసాయదారులకు గురుని వలన అంతగా అనుకూలత ఉండదు. రెండు పంటలు బాగా పండిన కొన్ని క్రిమికీటకాదుల వలన, ప్రకృతి వైపరీత్యాల వలన పంటల దిగుబడి తగ్గే అవకాశం కనబడుతూ ఉంది. వ్యవసాయదారులకు కాస్త ఈ రాశి అంత అనుకూలంగా లేదు. కాబట్టి ఈ రాశిలో ఉన్నవారు కనుక ప్రతి శనివారం విష్ణువాలయానికి వెళ్ళి ఆ విష్ణుమూర్తిని వెంకటేశ్వర స్వామిని దర్శనం చేస్తూ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ చేయడం వలన కాస్త మంచి జరిగేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తదుపరి రాశి ధనుర్రాశి. ఈ ధనస్సు రాశి వారికి మూలా నక్షత్రం 1 2 3 4 పాదములు, పూర్వాషాఢ 1 2 3 4 పాదములు, ఉత్తరాషాఢ 1వ పాదము ధనుర్రాశిలోకి ఉంటూ ఉంటుంది. వీరికి ఆదాయం 5, వ్యయం 5, ఖర్చుకు తగ్గ సంపాదన సంపాదిస్తూ ఉంటారు. రాజపూజ్యం 5 1, అవమానం 5. గౌరవించేవారు తక్కువ, అవమానించేవారు ఎక్కువగా ఉంటారు. ఈ రాశి వారికి ఈ సంవత్సరం గురు, శని, రాహువుల బలంగా ఉండుట చేత వీరికి వారి యోగం అంతా కూడా అనుకూలంగా ఉంటుంది. వారు అనుకున్నటువంటి పనులన్నీ కూడా శ్రద్ధాభక్తులతో పూర్తి చేస్తారు. ఉద్యోగస్తులకి సంవత్సరం అనుకూలంగా ఉంటుంది. రాజకీయ నాయకులకు ఉన్నతమైనటువంటి పదవులు దక్కుతాయి. కళాకారులకు గురుబలం వలన టీవీ, సినిమా రంగాలలో ఉన్నతమైనటువంటి అవకాశాలు వచ్చి ఉన్నతమైనటువంటి స్థానాలకు చేరుకుంటారు. వ్యాపారస్తులు చాలా లాభదాయకంగా ఉంటారు. వ్యాపారులకు పూర్వం అప్పులన్నీ కూడా తీరిపోతాయి. విద్యార్థులకు గురుబలం బాగుంది, చదువుపై శ్రద్ధ చూపుతారు, ఉన్నతమైన మార్కులు దక్కుతాయి. ఈ ప్రకారంగా ధనుస్సు రాశి వారికి ఉంది. వ్యవసాయదారులకి సంవత్సరం రెండు పంటలు బాగా ఫలిస్తాయి, దిగుబడి అధికంగా వస్తుంది, ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగుతాయి. ఈ ప్రకారంగా ధనుస్సు రాశి వారి యొక్క జాతకాలన్నీ కూడా ఉన్నాయి. వీరు శనివారము మంగళవారము నియమాలు చేస్తూ, మంగళవారం ఆంజనేయ స్వామి వారిని, శనివారం శివుణ్ణి దర్శనం చేస్తూ అలా ఉండడం వలన ఈ సంవత్సరం అంతా వారికి శుభం జరుగుతుందని మనం చెప్పుకోవచ్చు. తదుపరి రాశి మకర రాశి. ఈ మకర రాశిలో ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదములు, శ్రవణ నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, ధనిష్టా నక్షత్రం 1, 2 పాదములు ఆ మకర రాశిలో సంచారం చేస్తూ ఉన్నాయి. అలాగే ఈ సంవత్సరం ఈ సంవత్సరంలో ఉండేటువంటి రాశిలో ఉండే స్త్రీ పురుషులకి పెద్ద పెద్ద గ్రహాల యొక్క బలం చాలా బాగుంది. శని ఏలినాటి శని యొక్క దోషం పూర్తిగా తొలగిపోయింది. తాము పట్టిందల్లా బంగారం అవుతుంది. అనుకున్న పనులన్నీ కూడా సజావుగా సాగుతాయి. మీకు సమాజంలో ఉన్నటువంటి గౌరవాదులు లభిస్తాయి. మకర రాశిలో ఉన్నవారికి ఉద్యోగుల సంవత్సరం చాలా యోగ్యంగా ఉంటుంది. మీ ప్రతిభను బట్టి మీ శ్రమకు తగ్గ ఫలితం ఉంటుంది. రాజకీయ నాయకులకు గురుడు షష్టమ స్థితి ప్రభావం వలన ధనం ఖర్చు అయినా కూడా ప్రజలలో మంచి ఉన్నతమైనటువంటి పేరు ప్రఖ్యాతులు దక్కుతాయి. ఆ తర్వాత కళాకారులకు టీవీ అలాగే సినిమా రంగాల్లో ఉన్నతమైనటువంటి అవకాశాలు వచ్చి ఉన్నతమైనటువంటి స్థానాలు పొందుతారు. వ్యాపారస్తులు ఆశించిన ఫలితాలు రాకపోయినా నష్టములు మాత్రం రావు. ఆ విద్యార్థులు ప్రారంభంలో జ్ఞాపకశక్తి బాగుంటే మంచి మార్కులతో ఉత్తీర్ణత పొందుతారు. తర్వాత గురుబలం తగ్గడం వలన కాస్త ఎదరికి వెళ్ళే కొద్దీ కూడా చదువులో వెనకబడే అవకాశం ఎక్కువగా ఉంది. వ్యవసాయదారులకు 2 పంటలు బాగా ఫలించుట చేత రుణములన్నీ కూడా తీరుతాయి. ప్రభుత్వ సహాయం అందుతుంది. ఉన్నతమైనటువంటి స్థితికి వెళతారు. నరఘోష వీళ్ళకి ఎక్కువగా అవకాశం ఉండే అవకాశం ఎక్కువ ఉంది కాబట్టి గురుగ్రహానికి జపం చేయించుకుని, హోమం చేయించుకుని, గురువారం గురువారం శివారాధన చేస్తూ ప్రతి గురువారము కూడా శనగలు దానం ఇవ్వడం వలన కేజీ పావు చొప్పున శాంతి చేకూరే అవకాశం ఎక్కువగా ఉంది. ఈ ప్రకారంగా జాతకం చెప్పబడుతూ ఉంది. తదుపరి రాశి కుంభరాశి. ఈ కుంభరాశిలోకి ధనిష్టా నక్షత్రం 3, 4 పాదములు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, పూర్వాభాద్ర 1, 2, 3 పాదములు ఈ కుంభరాశిలోకి వస్తాయి. వీరికి ఆదాయం 8, వ్యయం 14. సంపాదన కన్నా ఖర్చు ఎక్కువగా ఉంటుంది. రాజపూజ్యం 7, అవమానం 5. అవమానించేవారు తక్కువగా ఉంటారు, గౌరవించేవారు ఎక్కువగా ఉంటారు. ఈ రాశిలో ఉండే స్త్రీ పురుషులకు ఏలినాటి శని ప్రభావం కాస్త అధికంగా ఉంది. శని ప్రభావం చేత కాస్త కష్టములు పడేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. పుణ్యక్షేత్రాలు దర్శనం చేయడం వలన, దాన ధర్మాలు చేయడం వలన శని యొక్క ప్రభావం తక్కువగా ఉండేటం అవకాశం ఉంది. ఉద్యోగులు కష్టపడితేనే కానీ ముందుకు వెళ్ళే అవకాశం లేదు. మీ తెలివితేటలు, మీ యొక్క గుర్తింపు, మీ యొక్క శ్రమను బట్టే ఉన్నతమైనటువంటి పదవులు ఉద్యోగస్తులకు వస్తాయి. రాజకీయ రంగంలో ఉన్నవారికి గురుబలం వలన ఎదరికి రాణింపు ఉంటుంది. ప్రజలలో మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటారు. కళాకారులకి ఇది అనుకూల సమయం అని చెప్పవచ్చు. ఆ కళాకారులు ఉన్నతమైనటువంటి నటీనటులు, గాయకులుగా టీవీ సినిమా రంగాలలో ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళి సమస్తమైనటువంటి ఆర్థికంగా ఎదరికి వెళ్ళే అవకాశం ఉంది. వ్యాపారస్తులకు అన్ని రంగాలలో ఉన్న వారికి కూడా ఉన్నతమైనటువంటి లాభాలు పొందే అవకాశం ఉంది. విద్యార్థులు ఈ సంవత్సరం గురుబలం వలన మహోన్నతమైనటువంటి మార్కులతో ఉన్నతమైనటువంటి ఉత్తీర్ణతమైనటువంటి మార్కులు పొందుతారు. ఉత్తమమైనటువంటి చదువులు చదువుకుంటూ ఉంటారు. వ్యవసాయదారులకు 2 పంటలు ఫలిస్తాయి. అందరికంటే కుంభరాశిలో ఉండేటువంటి ఆ రైతులకి ఉత్తమమైనటువంటి ఆదాయం చేతికి అందుతూ ఉంటుంది. కానీ వీరు కాస్త రాహుకేతువులకి జపాలు చేయించుకొని, హోమాలు చేయించుకొని, ఆ మినుములు ఉలవలు దానం ఇవ్వడం వలన కాస్త శుభం జరిగే అవకాశం ఎక్కువగా ఉంది. అది కుంభరాశి యొక్క ఫలితాలు. తదుపరి రాశి మీనరాశి. ఈ మీనరాశిలోకి పూర్వాభాద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరాభాద్ర నక్షత్రం 1 2 3 4 పాదములు, రేవతి నక్షత్రం 1 2 3 4 పాదములు మీనరాశిలోకి వస్తాయి. వీరికి ఆదాయం 5, వ్యయం 5, సంపాదనకు తగ్గ ఖర్చు ఉంటుంది. రాజపూజ్యం 3, అవమానం 1. గౌరవించేవారు 3%గా, అవమానించేవారు 1%గా తక్కువగా ఉన్నారు. అది కాస్త శుభమని చెప్పుకోవాలి. ఈ రాశి స్త్రీ పురుషులకు ఏలినాటి శని ప్రభావం వలన, ద్వాదశమందు రాహు వలన జీవితం పరీక్షాకాలమా అన్నట్లుగా ఉంటుంది. చాలా కష్టపడితేనే కానీ ముందుకు సాగే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా వెనక్కి వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వీళ్ళు కాస్త ఏలినాటి శని ప్రభావం మీనరాశి మీద ఎక్కువగా పడుతూ ఉంది. ఉద్యోగులకి ఈ సంవత్సరం మిశ్రమంగా ఉంటుంది. సాఫీగా కాలం సాగుతుంది. ప్రమోషన్స్ అటువంటి ఫలితాలు ఏమీ కూడా ఉండవు. రాజకీయ నాయకులకు కొద్దో గొప్ప బాగుంటుంది, కానీ ఉన్నతమైన పేరు ప్రఖ్యాతులు రావు. అలాగే వారు కష్టపడితేనే కానీ ముందుకు సాగే అవకాశం లేదు. కళాకారులకి ఈ సంవత్సరం అంతా కాస్త అనుకూలంగా ఉందని మాత్రం చెప్పాలి. తగిన ప్రోత్సాహం లభిస్తుంది, ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. వ్యాపారస్తులలో కొంతమందికి అవకాశం ఉంటుంది, కొంతమందికి అవకాశం లేదు. నష్టపోయేటువంటి వ్యాపారస్తుల సంఖ్య మీనరాశిలో ఎక్కువగా కనబడుతూ ఉంది. విద్యార్థులకు అంత అనుకూలించదు. శని ప్రభావం చేత, రాహుకేతుల ప్రభావం చేత జ్ఞాపక శక్తి ఎంత చదివినా తక్కువగా ఉండడం, ఉన్నతమైనటువంటి మార్కులు రాకపోవడం చేత కాస్త కష్టపడవలసిన అవకాశం విద్యార్థులకి ఎక్కువగా ఉంటూ ఉంటుంది. వ్యవసాయదారులకి 2 పంటలు కూడా చేతికి వస్తాయి. పంట దిగుబడి సమానంగా ఉంటుంది. ఆర్థికంగా ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. వీళ్ళు శనివారం నియమాలు చేస్తూ ఏలినాటి శని దోషం పోగొట్టుకోవడానికి శనికి జపాలు చేయించుకుని హోమాలు, దానాలు, నువ్వులు దానం చేస్తూ తైలాభిషేకం చేయించుకోవడం వలన, ప్రతి శనివారము కూడా శివారాధన చేయడం వలన వీళ్ళ కాస్త శుభం జరిగే అవకాశం ఉంది. ఇదే మీనరాశి యొక్క ఫలితాలు. ఈ ప్రకారంగా మనం ఈ సంవత్సరం మన యొక్క దేశ, రాష్ట్ర ఆర్థిక పరిస్థితులన్నీ కూడా మనం తెలుసుకున్నాం. మన యొక్క పండగలు, పుష్కరాలు, మోఢాలు ఇవన్నీ కూడా మన యొక్క స్వవిషయాలు పంచాంగ శ్రవణం ద్వారా, మన యొక్క ఛానల్ ద్వారా ఇవన్నీ కూడా మనం తెలుసుకున్నాం. ఈ యొక్క పంచాంగ శ్రవణ ఫలితం మీ అందరికీ దక్కి ఆ యొక్క పార్వతీ పరమేశ్వర లక్ష్మీనారాయణ అనుగ్రహం అందరికీ పరిపూర్ణంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతూ సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.